హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ramya's vlogs. నేను మీ Ramyasri. Welcome back to my channel. నిన్న సాయంత్రం నేను షాపింగ్కి వెళ్ళానండి. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కొత్తపేటలో ఉంది. అక్కడికి వెళ్ళాను, ఆఫర్స్ ఉన్నాయని చెప్పేసి. మామూలుగా నేనైతే జనరల్గా రిలయన్స్ ట్రెండ్కి వెళ్తాను టాప్స్ తీసుకుందామని. కానీ ఇప్పుడు కాటన్ తీసుకుంటే బాగుంటుంది కదా సమ్మర్లో అని చెప్పేసి నేను సమ్మర్ కోసం అని చెప్పేసి కాటన్ మెటీరియల్స్ అయితే తీసుకున్నాను. సమ్మర్ కదా, అందుకే కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నాను. ఇవి ఎలా ఉన్నాయో చూసి చెప్పండి నాకు. ఇది చూడండి, ఇది వచ్చేసి లెవెన్ నైంటీ నైన్, అంటే ఇది ఆఫర్ అనమాట. సిక్స్ హండ్రెడ్కి పడింది. దీనికి దుప్పటా కూడా ఇచ్చారు. ఇది ప్యూర్ కాటన్. ఇది వచ్చేసి పైజామా, ఇది వచ్చేసి చున్నీ. చున్నీ అయితే చాలా బాగా నచ్చింది నాకు. బార్డర్ కూడా వచ్చింది. ఇది చూసారు కదండి, ఇక్కడ బార్డర్ వచ్చింది. మనం సైడ్స్కి వేసుకోవచ్చు, అలాగే నెక్ కూడా వేసుకోవచ్చు అనమాట బార్డర్. పైజామా వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇది చున్నీ. చున్నీ కూడా చాలా బాగుంది, పెద్దగా వచ్చింది చున్నీ. టూ సైడ్స్ వేసుకోవచ్చు మనము. చూసారు కదా, కలంకారీ టైప్ చాలా బాగుందండి. నాకైతే నచ్చింది. ఇది సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఇది వర్తా కాదా ఏందో చెప్పండి నాకు, ఎలా ఉందో చూసి. అంటే రేట్ ఎక్కువ పెట్టానా తక్కువ పెట్టానా అనేసి నాకు చెప్పండి. ఇప్పుడు ఇది ఒకటండి. ఇది వచ్చేసి కూడా వైట్ కలరు, ఇది కూడా బాగుంటుంది. ఇది కూడా సైడ్స్కి బార్డర్ వచ్చింది, కిందికేమో అలా బార్డర్ వచ్చింది. ఇది కూడా సిక్స్ హండ్రెడ్ పడింది. అన్ని ఆఫర్ నడుస్తున్నాయండి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో. ప్లెయిన్ పైజామా, అలాగే చున్నీ కాంట్రాస్ట్. ఇది కూడా చాలా బాగుంది. మీకు నచ్చిందా లేదా చెప్పండి. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను. ఇది చూడండి, ఇది త్రిబుల్ నైన్. ఇది మొత్తము ప్రింట్ వచ్చిందనమాట. క్లాత్ అయితే చాలా బాగుందండి, చాలా నచ్చింది. ఈ కలర్ కూడా నా దగ్గర అస్సలు లేదు. ఇది ఇక్కడ వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడింగ్ వర్క్. సింపుల్గా చాలా బాగా నచ్చింది. పైజామా వచ్చేసి ఇలా ప్రింటెడ్ ఇచ్చారు. చున్నీ వచ్చేసి ఇది కాటన్, ప్యూర్ కాటన్. ఇది వచ్చేసి ప్రైస్ ఫిఫ్ ఫైవ్ హండ్రెడ్ అండి. చూసారా, బాగుందా? ఇప్పుడు నెక్స్ట్ ఇది ఫోర్త్ అండి. ఇది ఫోర్త్ పీస్. ఇది వచ్చేసి ప్రింటెడ్ అండి, కొంచెం డిఫరెంట్ ఉంది క్లాత్. దీనికి విత్ లైనింగ్ కూడా ఇచ్చారు. ఇది కూడా నచ్చింది నాకు. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు, ఇంట్లో కాకుండా. ప్రింటెడ్ వచ్చింది కదా, దీనికి బటన్ సిస్టమ్స్ కూడా ఇచ్చారు. అలాగే కాంట్రాస్ట్ ఇది లైనింగ్, ఫ్రంట్ బ్యాక్ సేమ్ అన్నమాట. పైజామా వచ్చేసి కాంట్రాస్ట్ ఎల్లో కలరు. దుప్పట అయితే చాలా బాగుందండి. ఎక్కడ పోయింది డ్రెస్ ఇది. చున్నీ అయితే చాలా బాగుందండి. ఇది కూడా మనకి సిక్స్ హండ్రెడ్ పడిందండి, ట్వెల్వ్ హండ్రెడ్ దీని ప్రైస్. కానీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అన్నారు కాబట్టి ఇది కూడా మనకి సిక్స్ హండ్రెడ్కి వచ్చింది. చున్నీ చూసారా ఎంత బాగుందో, చాలా నచ్చిందండి నాకైతే ఈ డ్రెస్, బ్లాక్ కలరు. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను. ఇది వచ్చేసి ఖాదీ కాటన్ అండి. ఇది కూడా ప్లెయిన్ మెటీరియల్. మనకి ఇక్కడ నెక్ దగ్గర ఇట్లా ప్యాటర్న్ వస్తుంది, చూసారు కదా. డైలీ యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ కదా మనకి, సమ్మర్లో కాటన్ అయితే బాగుంటుంది. దీనికి చున్నీ ఇది ఇచ్చారు కాంట్రాస్ట్. అలాగే పైజామా క్లాత్, పైజామా క్లాత్ కూడా చాలా బాగుందండి. మనం ఇంట్లోనే వాష్ చేసుకోవచ్చు. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది. ఇది ఎలా ఉందండి? ఇది కూడా same price six hundred rupees. ఇది వచ్చేసండి, ఇది కొంచెం కాస్ట్లీ పడింది. ఇది ఎయిటీన్ హండ్రెడ్, అంటే కొంచెం పార్టీ వేర్ ఉంటుందని చెప్పేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ మనకి. ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట. ఇది మనకు వచ్చేసి సెవెంటీన్ అంటే ఎయిటీన్ అంటే నైన్ హండ్రెడ్ పడిందండి. ఇదేమో ముందర బటన్స్ వస్తాయి, ప్రింటెడ్, మధ్యలో గోల్డెన్ కలర్ ఇచ్చారు, చూసారు కదా, బాగుంది. ఇక్కడ కింద బార్డర్ వచ్చింది మనకి. పైజామా వచ్చేసి మనకి ప్లెయిన్, చుడి అయినా కుట్టించుకోవచ్చు, నార్మల్ పైజామా అయినా సరే కుట్టించుకోవచ్చు మనము. చున్నీ అయితే ఇలా జార్జెట్ వచ్చిందండి, ఇలా బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్. ఎలా ఉందండి? ఈ కలర్ బాగుందా? ఈ కలర్ కూడా నా దగ్గర అస్సలు లేదు ఒక్కటి కూడా అని చెప్పేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను. చాలా తీసుకున్నానండి, ఎయిట్ డ్రెస్సెస్ వరకు అయితే తీసుకున్నాను. జనరల్గా అయితే నేను రిలయన్స్ ట్రెండ్కి వెళ్తాను, కాకపోతే అక్కడ అన్ని లెగ్గిన్స్ తీసుకోవాలి అని చెప్పేసి తీసుకోలేదు. ఇప్పుడు మనకి ఇది కాంబోలో మూడు వచ్చేస్తాయి కదా అని చెప్పేసి ఈసారి మెటీరియల్స్ నేను ప్రిపేర్ ప్రిఫర్ చేశాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇది కూడా ప్రింటెడ్, సేమ్ ఇలాంటిదే కానీ సేమ్ క్లాత్, ఈ గ్రీన్ కలరు, ఇది సేమ్ క్లాత్, కాకపోతే ప్యాటర్న్ వేరు. దీనికి ఇలా వర్క్ వచ్చింది ముందర, చూసారు కదా, మిర్రర్ వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్. కింద మనకి బాటమ్ కింద కూడా మనకి ఇలా ఫ్రిల్ లాగా వచ్చింది.
దీని పైజామా వచ్చేసి ఇది ఈ కలర్ కాంట్రాస్ట్, దుప్పటా వచ్చేసి సేమ్ జార్జెట్, చుట్టుముట్టు మనకి బార్డర్ వచ్చింది. చాలా బాగున్నాయండి అక్కడైతే కలెక్షన్స్. ఇది కూడా మనకి నైన్టీన్ హండ్రెడ్ అండి. ఇది మనకి ఎయిట్ ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీ పడింది ఈ డ్రెస్ కూడా. మస్టర్డ్ కలర్ బాగుంది, ఇది కూడా నచ్చింది. మీకు కూడా నచ్చిందండి ఈ కలరు? చాలా పడుతుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మనకు ఒక మంచి డ్రెస్ అయితే వస్తుంది. ఒకవేళ మనమే కుట్టుకున్నాం అనుకోండి ఇంకా ఈజీ అండి. ఇంకా మనకి ఒక్క డ్రెస్లో మనము తీసుకొని కుట్టించుకున్నాం అనుకోండి ఇంకొక డ్రెస్ వచ్చేస్తుంది. కుట్టించుకోకుండా మనమే కుట్టుకున్నాం అనుకోండి థౌజండ్ రూపీస్లో రెండు డ్రెస్సెస్ వస్తాయి. లేదంటే ఫిఫ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి ఒకటి కొన్నాం అనుకోండి స్టిచ్చింగ్కి మనకి ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారు. అలా కూడా పర్వాలేదు. కాకపోతే మనకి మూడు సెట్ వస్తుంది కదా. బయట చున్నీ కొంటేనే మనకి టూ హండ్రెడ్ రూపీస్, ఒక లెగ్గిన్ పైన కొంటే four to five hundred rupees అవుతుంది, ఒక టాప్ అయితే ఫైవ్ హండ్రెడ్. మీరు అలా లెక్క చూస్తే మనం ఇలా మెటీరియల్ తీసుకొని కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఫిట్టింగ్ కూడా. ఇది కొన్నది లాస్ట్ పీస్ అండి. ఇది మొత్తము వర్క్ వచ్చేసింది. ఇది యాక్చువల్లీ అయితే త్రీ థౌజండ్ రూపీస్ అంట. ఇదేంటంటే కొంచెం డ్యామేజ్ ఉందండి, సూట్ కాదు డ్యామేజ్ ఉంది, చున్నీ డ్యామేజ్ వచ్చిందనమాట. ఇది కంప్లీట్ పార్టీ వేర్ అండి. క్లాత్ అయితే కాటన్, ఇది ప్యూర్ కాటన్. పైన ఇలా మనకి వర్క్ ఇచ్చారు చూసారు కదండి. మనం ఫంక్షన్స్కి, బర్త్డే పార్టీస్కి అలా వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు, రిసెప్షన్స్కి కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంది. దీని పైజామా వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చారు. క్లాత్ పైన ఏది ఉందో సేమ్ కింద బాటమ్ కూడా అదే క్లాత్. దీని చున్నీ చూసారా, నేను చున్నీ చూసే తీసుకున్నాను, చాలా బాగా నచ్చింది నాకైతే. ఇది ఎంత వర్క్ ఉంది చూసారండి. మనం వేరే దుపటాస్ వేరే డ్రెస్సెస్ పైన కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంది. ఎంత బాగా మెరుస్తుంది చూడండి. ఫుల్ వర్క్ మొత్తం వచ్చింది చూసారా దుపట్టా మొత్తము. డ్రెస్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. రెడ్ కలర్. ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఏనండి. ఇది ఎందుకు సెవెన్ ఫిఫ్టీ అనేది కూడా చెప్తాను. ఎందుకంటే దీనికి కొంచెం హోల్ పడింది ఇక్కడ దుప్పటాకి, జస్ట్ కొద్దిగా చూస్తున్నారా, కనబడుతుంది కదా, ఇంతే అన్నమాట. అందుకని చెప్పేసి ఇది త్రీ థౌజండ్ రూపీస్ది మనకి ఆఫర్లో సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చారు. ఇవండి నా డ్రెస్ కలెక్షన్స్. మీకు కూడా నచ్చితే మీ దగ్గరలో ఉన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళి విజిట్ చేసి డ్రెస్సెస్ తీసుకోండి. ఈ సమ్మర్లో కాటన్ వేసుకొని చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మీకు నచ్చితే కనుక నా ఛానల్ మీ దగ్గరలో ఉన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి విజిట్ చేయండి. ఇక్కడ అన్ని బ్రాంచెస్లలో ఈ మా స్టాక్ అనేది మీకు అవైలబుల్ ఉంటుంది. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి. సమ్మర్లో మంచి కాటన్ వేర్ వేసుకోండి, చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. అలాగే నేను ఇవి డ్రెస్సెస్ నేనే స్టిచ్ చేసుకుంటానండి, అందుకే ఈసారి మెటీరియల్స్ తీసుకున్నాను. నెక్స్ట్ వీడియోస్ కూడా పెడతాను నేను, స్టిచ్చింగ్ ఎలా చేయాలి, కటింగ్ ఎలా చేయాలని చెప్పేసి. ఓకే అండి, బాయ్ అండి.